ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేసే మొదటి గడప ఆర్జిత సేవల్లో ఏ ఏ సేవలు ఉంటాయి, ఎన్ని గంటలకు ఆ సేవల్ని రిలీజ్ చేస్తారు, ఆ సేవలకి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి, అలాగే కొత్త ఈవోగా ఎంపికైన జె శ్యామలారావు గారు నిన్న బాధ్యతలను స్వీకరించడం జరిగింది. బాధ్యతలు స్వీకరించిన అనంతరం తిరుమలలోని పలు ప్రదేశాలను సందర్శించి భక్తుల సౌకర్యార్థం అధికారులకు కొన్ని ఆదేశాలు చేయడం జరిగింది. వాటి గురించి, అలాగే ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ యొక్క పూర్తి సమాచారం, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మొదటి గడప ఆర్జిత సేవలకి సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ లక్కీ డిప్ అనేది 48 గంటల వరకు, అంటే 2 రోజుల పాటు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటుంది. అంటే జూన్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ భక్తులకి అందుబాటులో ఉంటుంది. ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి mobile number and Aadhaar numbers అనేవి మ్యాండేటరీ అండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఇద్దరికి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరైనా కూడా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఇద్దరి కంటే ఎక్కువ మెంబర్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 3 మెంబర్స్ అనుకోండి, 2 మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి రిజిస్టర్ చేసుకోవాలి. లేదా 5 మెంబర్స్ అనుకోండి, 3 మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా మీరు ఎంత మందికి అయితే లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ వెబ్సైట్లో మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది చూపించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మీరు ఇలా ఓపెన్ చేశాక ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకుంటే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఉన్న ఈ క్లిక్ here అనే ఆప్షన్ పైన అయినా క్లిక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఇక్కడ సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పైన అయినా క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ప్రస్తుతం నాకైతే ఈ విధంగా ఒక పాపప్ మెసేజ్ అనేది వచ్చిందండి. సెప్టెంబర్ మంత్ కు సంబంధించిన సేవా ఎలక్ట్రానిక్ డిప్ రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి మనం ముందే ఈ లక్కీ డిప్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసాం కావున ఈ పాపప్ మెసేజ్ అనేది వచ్చిందండి. రేపు ఉదయం 10 గంటల తర్వాత మీరు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు సెప్టెంబర్ మంత్ కు సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఉన్న 4 సేవలు, అలాగే ఏ ఏ సేవలు ఏ తేదీకి రిలీజ్ చేశారో అన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా 2 రోజుల పాటు ఈ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ నేమ్ లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, ఏజ్ మిస్టేక్స్ కావచ్చు, gender mistakes, ID proof number mistakes, ఇలా ఏవి కూడా మిస్టేక్స్ లేకుండా నిదానంగా క్లియర్ గా అన్ని కరెక్ట్ గా డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని జూన్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd అఫీషియల్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్స్ కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా మెసేజ్ వచ్చాక మీరు ఏ ఆర్జిత సేవకి సెలెక్ట్ అయ్యారో ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మొదటి గడప ఆర్జిత సేవలకి సెప్టెంబర్ మంత్ కు సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కువ శాతం లక్కీ డిప్ కి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూసారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే కొత్త ఈవోగా ఎంపికైన జె శ్యామలారావు గారు తన సతీమణితో కలిసి నిన్న తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకుని దర్శన అనంతరం ఈవోగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. బాధ్యతలు చేపట్టిన తరువాత తిరుమలలోని పలు ప్రదేశాలను సందర్శించి అలాగే క్యూ లైన్లను కూడా సందర్శించి భక్తులతో మాట్లాడి ttd అందిస్తున్న సేవల గురించి తెలుసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అప్డేటు: తిరుమలలో క్యూ లైన్లను తనిఖీ చేసిన TTD EO J Shyamalarao గారు ఆదివారం సాయంత్రం తిరుమలలోని క్యూ లైన్లు, నారాయణగిరి షెడ్లు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లను పరిశీలించి భక్తులకు ttd అందిస్తున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా ఈవో గారు మీడియాతో మాట్లాడుతూ తన తొలి తనిఖీలో భక్తులకు TTD అందిస్తున్న అన్న ప్రసాదాలు, తాగునీరు ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించి భక్తుల నుంచి అభిప్రాయాలను తెలుసుకున్నట్లు చెప్పారు. కొన్ని చోట్ల భక్తులకు అన్నప్రసాదాలు, త్రాగునీరు అందుతుండగా కొన్ని ప్రాంతాల్లో పాలు అందడం లేదని చెప్పినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు, షెడ్లలో వేచి ఉన్న వారికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు ఆయన తెలియజేశారు. అలాగే ఈవోగా బాధ్యతలు చేపట్టిన నిన్నటి రోజునే భక్తులకు అందిస్తున్న అన్నప్రసాద నాణ్యతను పర్యవేక్షించడం కోసం నిన్న రాత్రి భక్తులతో కలిసి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అప్డేటు: అన్నప్రసాదాన్ని తనిఖీ చేసిన TTD ఈవో. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయంలో ఆదివారం రాత్రి భక్తులతో కలిసి TTD ఈవో జె శ్యామలారావు గారు భోజనం చేశారు. క్యూలైన్లను పరిశీలించిన అనంతరం ఎంటీవీసీని సందర్శించి నిల్వ ఉంచడం, వంట చేయడం, వడ్డించే విధానాలను పరిశీలించి సంబంధిత అధికారులకు కొన్ని విలువైన సూచనలు చేశారు. అనంతరం భక్తులతో మాట్లాడి అన్న ప్రసాదాల నాణ్యత గురించి భక్తుల నుంచి అభిప్రాయాలను సేకరించారు. ఈవో గారి వెంట విద్యాశాఖ జేఈఓ శ్రీమతి గౌతమి గారు, సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, TTD సీనియర్ అధికారులు పాల్గొన్నారు. ఇదండి ఈవోగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే క్యూలైన్లను అలాగే అన్నప్రసాదాన్ని తనిఖీ చేసినటువంటి TTD ఈవో గారు TTD అధికారులకు భక్తుల సౌకర్యార్థం కొన్ని మెరుగైన సేవలు అందించడం కోసం సూచనలు చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 16వ తేదీ ఆదివారం రోజున 69,870 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 42,119 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4 కోట్ల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న బాటగంగమ్మ గుడి వరకు ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ, వారాంతం ఇంకా వరుస సెలవులు, అలాగే స్కూల్స్ కాలేజెస్ అన్నీ కూడా రీఓపెన్ అయిన నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా తిరుమల కొండపై అధిక భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉందండి. అలాగే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వస్తున్నటువంటి భక్తులకి కొండ కింద తిరుపతిలో TTD వారు 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. అయితే ఈ టోకెన్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి 14,000 నుంచి 20,000 టోకెన్స్ వరకు మాత్రమే ఇస్తారు. ఈ టోకెన్స్ అయిపోయిన వెంటనే 3 ప్లేసెస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ టోకెన్స్ అనేవి తెల్లవారుజామున 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కానీ ఈ టోకెన్స్ ను పొందడానికి ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో సాయంత్రం 6 లేదా 7 గంటల నుంచే భక్తులు క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉంటారు. భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు ఈ టోకెన్స్ పొందడానికి క్యూ లైన్ లోకి ఎంటర్ అవ్వడానికి రాత్రి 10 లేదా 11 గంటల ప్రాంతంలోనే ఎంట్రీ అనేది క్లోజ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి భక్తులు ప్రస్తుతం తిరుమలలో ఉన్న భక్తుల రద్దీని ఇంకా ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కౌంటర్స్ వద్ద ఉన్నటువంటి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దీనికి తదనుగుణంగా మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకొని తిరుమల స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. తిరుపతిలో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్నారని చెప్పాను కదండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో ఇస్తారండి. ఇకపోతే నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రమే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారండి. ఈ నడక మార్గంలో ప్రతిరోజు కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే 2500 నుంచి 3500 టోకెన్స్ వరకు మాత్రమే ప్రతిరోజు ఇస్తారు. ఈ టోకెన్స్ ని ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఆ టోకెన్స్ అయిపోయిన వెంటనే ఇక్కడ కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇదండి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ఇంకా నడక మార్గంలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కి సంబంధించి. మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ అందుబాటులో లేవు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఎటువంటి టోకెన్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి భక్తుల రద్దీని బట్టి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఓకే అండి, ఇది ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనం కోసం వస్తున్న భక్తులకి సంబంధించిన సమాచారం. ఇకపోతే TTD నూతన ఈవోగా ఎంపికైన జె శ్యామలారావు గారికి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీవారి భక్తులకి ప్రస్తుతం ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ భక్తులకి త్వరితగతిన స్వామివారి దర్శనం కల్పించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.